News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం శెట్టిపేట గ్రామ పంచాయతీ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానము హక్కుభుక్తంలో గల పల్లపు భూములను 2024 నుండి 2027 సంవత్సరం వరకు అనగా 3 సంవత్సరాల కాలమునకు కౌలు ఇచ్చుటకు శెట్టిపేట గ్రామ పంచాయతీ కార్యాలయం నందు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారుల పర్యవేక్షణలో టెండర్ కం బహిరంగ వేలం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ సుజన్ కుమార్, అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థాన అసిస్టెంట్ కమిషనర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వి సత్యనారాయణ ఈ వేలంపాటలో పాల్గొన్నారు. శెట్టిపేట గ్రామంలో గల 4 ఎకరాల 7 సెంట్ల భూమిని 5 ప్రతులుగా విభజించి వేలం నిర్వహించారు. మొదటి ప్రతిలో 1 ఎకరా 2 సెంట్ల భూమిని గంటా శ్రీనివాస్ 50,500 రూపాయలకు, రెండవ ప్రతిలోని 1 ఎకరా 1 సెంటు భూమిని పోతురాజు రాములు 45,000 రూపాయలకు, మూడవ ప్రతిలోని 1 ఎకరా 2 సెంట్ల భూమిని కాపకాయల రంగారావు 44,000 రూపాయలకు, నాలుగవ ప్రతిలోని 51 సెంట్ల భూమిని కాపకాయల ధర్మారావు 22,000 రూపాయలకు, ఐదవ ప్రతిలోని 51 సెంట్ల భూమిని గట్టు అన్నవరం 22,500 రూపాయలకు పాడుకున్నారు. ఈ పాటలో మొత్తం 31 మంది పాటదారులు పాల్గొన్నారు. సదరు పల్లపు భూములను 2024 నుండి 2027 సంవత్సరం వరకు అనగా 3 సంవత్సరాల కౌలు కాల పరిమితి ఉంటుందని, హెచ్చుదారుడు పాట అనంతరం 1 సంవత్సరం పాటు సొమ్మును హామీగా ఇవ్వవలెనని అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వి సత్యనారాయణ తెలియజేశారు.
ఏ సంవత్సరం సంవత్సరం ముందు కట్టేలాగా 30,500 అండి. రంగారావు గారి పాట 30,500 అండి. రంగారావు గారి పాట 30,500 అండి.
500 అండి. పేరు ఆగు.
గంటా శ్రీనివాస్ అండి.
అన్నారు నీకు ఏమన్నా?
గంటా శ్రీనివాస్ గారి పాట ఎంత? 500 వేశారండి. శ్రీనివాస్ గారి పాట 31,000 అండి. ఏ సంవత్సరం సంవత్సరం ముందు కట్టేలాగా గంటా శ్రీనివాస్ గారి పాట 31,000 అండి. 45,000 అండి. పోతురాజు రాముడు గారి పాట 45,000. 45 సార్, 45,000 మూడోసారి పట్టడం అయిందండి.
ఇంకోసారి.
ఎకరం 1 సెంటు భూమి అండి. పోతురాజు రాముడు గారి పేరు మీద 45,000 మూడో సారీ అండి. 51 సెంట్ల భూమికి దేవస్థానంలో తగ్గిన పాట 20,000 అండి. దేవస్థానం తగ్గిన పాట 19,000 అండి, 18,000 అండి, 17,000 అండి, 16,000 అండి. ఇక్కడి నుంచి పాడుకోవాలండి.
అది ఎకరం మీద 32,000 అయిపోయింది.
మీకు తర్వాత కట్టాలండి.
ఏం పని అది గంట విజయకుమార్ గారు వందలండి.
గంట విజయ్ కుమార్ గారి పాట 18,500 అండి. 20,000 ఒకటోసారి.
లేదు, లేదు, లేదు. అక్కడికే మేము మీరు ఆర్డర్ కాపలా ధర్మంలో 21 రాసుకోండి.
అంటే తర్వాత కట్టిన డబ్బులు చూసుకుంటే 22,000 ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వేయచ్చండి దాని మీద. కాపుల ధర్మారావు గారి పేరు మీద 22,000కి, ధర్మారావు గారి పేరు మీద 22,000కి మూడోసారి కొట్టడం అయిందండి. పేరు మీద 44,000కి మూడోసారి కొట్టడం అయిందండి. కొట్టడం కాదు, కొట్టడం అయిందండి. రంగారావు గారు 44,000కి పాడుకుని ఉన్నారండి.
గ్రామం 218 సర్వే నెంబర్లో లాట్ నెంబర్ 5 51 సెంటుకి 22,500కి గొట్టానం గారు అన్నవరం గారు పాడుకున్నాను.